హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇది శనివారం నైట్ తీసిన వీడియో అనమాట. శనివారం నైట్ అలాగే ఆదివారం ఈవినింగ్ వరకు కూడా తీసాను. సో ఇక్కడ ఇడ్లీ పిండి అనేది కలుపుకుంటున్నాను నేను. సండే కదా, మా ఆయన ఇంటి దగ్గరే ఉంటాడని చెప్పి సాటర్డే వరకు కూడా మా ఆయన వర్క్షాప్ అని చెప్పి కడపకి వెళ్ళాడు. రోజు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే ఉండేవాడు. సో ఇంకా సండే ఇంటి దగ్గరే ఉంటాడని చెప్పి నేను ఇడ్లీకి అనేది వేస్తున్నాను. ఇది వరకు డైలీ అంటే రోజు మార్నింగ్ ఏదైనా ఉప్మా కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒకటి టిఫిన్ ఐటమ్స్ అయితే చేసేదాన్ని. ఈ మధ్య ఇంకా అసలు చేయట్లేదు అసలు, ఎందుకంటే మా ఆయన కడపకి వెళ్తున్నాడు, పైగా ఎర్లీ మార్నింగ్ క్యారీ కట్టేసుకొని వెళ్ళిపోతుంటాడు కాబట్టి సో చాలా వరకు అన్నమే చేస్తాను. ఒక్క సండే మాత్రమే నేను ఏదైనా టిఫిన్ అలాంటిది చేస్తూ ఉంటాను. సో మార్నింగ్ మార్నింగే ఇక్కడ టిఫిన్ లేక అని చెప్పి ఇంకా చట్నీ అనేది చేసేసాను. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను చర్చికి వెళ్తాను కాబట్టి సో ఆ లోపు టిఫిన్ అనేది చేస్తే సరిపోతుందిలే అన్నట్టు ఇక్కడ ఇడ్లీ టిఫిన్ చేసేసి చర్చికి అయితే వెళ్ళిపోయాను నేను రెడీ అయ్యి కూడా. సో ఇక్కడ లడ్డుకి అయితే పెట్టాను, తింటాడులే అని చెప్పి. వాడు వేడి వేడిగా ఉండగానే వాడు చెయ్యి అనేది పెట్టాడు, అమ్మ కాలుతుందని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. సో లడ్డుకి ఏదైనా చాలా ఆత్రం అనమాట. ఇంకా కనిపించిందంటే తినేయాలి, లేకపోతే ఏదైనా సపోజ్ ఆట వస్తువులు అయితే ఇంకా వాటితో వెంటనే ఆడాలి అనే రకం అనమాట. ఇది వచ్చేసి ఊర్లో ఫ్రెండ్స్, ఇది మా ఊరంతా నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను. మా ఊరు ఇలా ఉంటుంది ఊరి లోపల. సో మేము ఊరి బయటే ఉంటాము. చా మా ఊరు మా మా అంటే మా కాలనీతోటే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఊరైతే చాలా బాగుంది. మాకు ఇక్కడ చికెన్ దొరుకుతుంది, ఏది కూల్ డ్రింక్స్ దొరుకుతాయి. హాస్పిటల్ అంటే ఆర్ఎంపీ డాక్టర్స్ ఇద్దరు ఉన్నారనమాట. ఒక హాస్పిటల్లో ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉన్నారు. అలాగే ఇంకో హాస్పిటల్లో ఒక సార్ ఉంటారు, అంటే వేరే డాక్టరే ఆర్ఎంపీ డాక్టరే ఉంటారు. సో వాళ్ళు లేకపోతే వీళ్ళు అవైలబుల్, ఎవరో ఒకరు అయితే ఉంటారు ఖచ్చితంగా. ఇక్కడ ఏమైందంటే నాకు కాస్త కళ్ళు తిరిగినట్లు అట్లా బాగాలేకుండా ఉంది, బీపీ డౌన్ అవుతుంది చాలా వరకు. సో అందుకని చెప్పి ఇక్కడ మేము హాస్పిటల్కి అని వెళ్తున్నాము. సో అక్కడ కనిపిస్తుంది చూడండి బ్లూ కలర్లో, ఇదే ఫ్రెండ్స్ హాస్పిటల్ అయితే. సో లోపలికి వెళ్ళి నేను బీపీ చెక్ చేయించుకొని అలాగే తిరిగి వెళ్ళి చర్చికి వెళ్ళిపోయాను. సార్ వాళ్ళు అయితే లేరు ఇక్కడ, వాళ్ళ కొడుకు ఉన్నాడు ఒక అబ్బాయి. సో అబ్బాయి వచ్చి నాకు బీపీ అనేది చెక్ చేశారనమాట. సో ఆ అబ్బాయి కూడా తెలుస్తుంది కదా అన్నట్టు ఇక్కడ నేను బీపీ అనేది చెక్ చేయించుకుంటూ ఉన్నాను. సో మా ఈ అంటే మా ఊరు చుట్టుపక్కల ఊర్లు కూడా చాలా వరకు ఈ వీళ్ళ దగ్గరికే వస్తారు ఫ్రెండ్స్. బాగానే ట్రీట్మెంట్ అనేది బాగానే ఉంటుంది. ఒకవేళ లేదు మనం రాలేని పరిస్థితిలో వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళే వచ్చి మనకి ట్రీట్మెంట్ అనేది చేసేసి వచ్చేస్తారు. సో మన ఇంటి దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేసినందుకు అంటే డిస్టెన్స్ బట్టి యాభై కానీ వంద కానీ ఛార్జ్ అనేది చేస్తారు. సో అంతే. మాకు చాలా వరకు మా ఊర్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. సో ఇది లేదు అనేదానికి లేకుండా ప్రతిదీ ఉంది. అట్ the same time ఇంకా మేము ప్రొద్దుటూరుకు వెళ్ళాలి అన్నా కూడా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే బండిలో అయితే. ఆటోలో అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంతే, అంతకు మించి ఏముండదు. నాన్ స్టాప్ అంటే ఆపకుండా వెళ్తే మాత్రం ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, అంత ఫాస్ట్గా వెళ్ళొచ్చు, దగ్గరే మాకు చాలా. సో హాస్పిటల్ బయట చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది మొత్తం అంతా. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పడుతుంది. నేను చర్చి నుంచి ఇంటికి వచ్చేసాను. సో చూడండి అక్కడ గడ్డి బేస్మెంట్లో ఎలా ఉందో, చాలా బాగుంది. మా అమ్మని కోసుకొని వెళ్ళమని చెప్పాను నేను, ఇంకొంచెం పెద్దగా అవనీలే అని చెప్పి అట్లే వదిలేసింది అనమాట. సో వర్షం పడుతుంది. ఇక్కడ వర్షం పడుతుంటే వీడియో తీస్తున్నాను. సో మా ఇల్లు చాలా అందంగా కనిపిస్తుంది వర్షం పడుతుంటే. అది కాకుండా బేస్మెంట్లో గడ్డి అదంతా ఉండటం వల్ల చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం వర్షం పడి ఆగిపోయింది. నేను ఉదయాన్నే ఈ బొంత అనేది నానేసాను. ఆ లడ్డు ఏం చేశాడంటే దానిపై పాస్ పోసేసాడు. సో అందుకని చెప్పి ఇది వీక్లో కనీసం అంటే రెండు మూడు సార్లైనా ఈ బంతలు అనేది ఉతుకుతూనే ఉంటాను ఫ్రెండ్స్. వాడు ఇంకా పాస్ పోస్తూ ఉంటాడు కాబట్టి. సో ఇక్కడ వర్షం పడుతున్నా కూడా ఇంకా మళ్ళీ వాసన వస్తాయిలే అన్నట్టు నేను ఇక్కడ ఉతకడం అయితే స్టార్ట్ చేశాను. సో ఆ బంత ఒకటి మాత్రమే ఉతుకుతున్నాను, మిగతా బట్టలన్నీ అలాగే ఉండిపోయాయి. వర్షం అయితే ఆగి ఆగి వస్తూనే ఉంది. సో అందుకని చెప్పి బట్టలు అయితే నానేయలేదు అసలు. ఈ బొంత ఉతికేసి ఇంకా అలాగే నేను సామాన్లు అయితే కడిగేయాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి, ఓకేనా.
ఇక్కడ కనిపించే కోళ్ళు అసలు మావి కాదు ఫ్రెండ్స్, అందరూ ఊరోళ్ళవన్నీ ఇంకా మా ఇంటి దగ్గరికి వస్తూ ఉంటాయి. సో ఇది వరకు మాకు కోళ్ళు ఉన్నప్పుడైతే మా కోళ్ళు వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్తే పాపం ప్రతి ఒక్కరు కొట్టేవాళ్ళు. ఇప్పుడు మా ఇంటి దగ్గర చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయో. సో అన్నం అంతా అలాగే ఉంటే తింటాయిలే అన్నట్టు నేను పక్కన పోస్తే అవి తింటున్నాయి వేరే ప్లేట్లో పెడితే. ఎంత దారుణమైన మనుషులంటే కోళ్ళు వెళ్ళాయంటే కట్టె తీసుకొని కాళ్ళు విరగ్గొట్టడం కానీ అలా చేస్తూ ఉంటారు. పల్లెటూరులో మనుషులు సరిపోకపోతే కోళ్ళ మీద కుక్కల మీద అట్లా పెట్టి తిట్టుకోవటం అంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ప్రతి ఒక్కరు అలాగే ఉంటారు. ఆడవాళ్ళు అయితే మరీ దారుణం అనమాట. మగవాళ్ళన్నా ఎదురెదురుగా వెళ్ళి కొట్లాడుకోవడము ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఆడవాళ్ళైతే ఆ కోడట వెళ్తే ఇది మా ఇంటి దగ్గరికి వచ్చింది, దీనికి సిగ్గు లేదు, అది ఇదని ఏదో గొడవ పడుతూనే ఉంటారు. ఇప్పుడు చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయి మా ఇంటి దగ్గర. సో మాకైతే అసలు కోళ్ళే లేవు, మొత్తం చనిపోయాయి చాలా వరకు కూడా. సో అలాంటిది ఇంకా నేను ఏమీ అనలేక అన్నం ఉంటే అదంతా పోస్తే అవి తింటున్నాయి అక్కడ. సో మనకి మానవత్వం అనే పెద్ద పదాలు వాడను కానీ వీలైనంత వరకు మనకు చేతనైన హెల్ప్ చేసినా చాలు కదా. సో అందుకే ఇంకా నేను వాటిని ఏమనలేదు. అవి మనుషుల మీద కోపం వాటి మీద ఎలా చూపిస్తాం ఫ్రెండ్స్, అందుకే నేనైతే ఏమనలేదు. ఇక్కడైతే సామాన్లు అయితే కడగటం అయ్యింది. ఇడ్లీ చేసా కదా, ఇడ్లీ పాత్ర కడగాలంటే నాకు పెద్ద తలనొప్పి ఫ్రెండ్స్. అసలు అది కడగాలంటే ఇంకా ఏదో నా ప్రాణం మీదకి వచ్చినట్టు ఫీల్ అవుతాను. సో అందుకే చాలాసేపు నుంచి అది నానబెట్టి మొత్తం అంతా క్లీన్ చేసి ఎత్తి పెట్టేశాను.
ఇక్కడైతే సామాన్లు కడగడం అయితే అయిపోయింది. అదంతా క్లీన్ చేసేసి ఇంకా గ్యాస్ స్టవ్ అయితే నైటు పప్పు చేశాను ఫ్రెండ్స్ నేను శనివారం నైటు. సో అది మొత్తం అంతా నేను వాటర్ ఎక్కువ వేయటం వల్ల కుక్కర్లో నుంచి వాటర్ ఎక్కువగా బయట పడిపోయింది, అంటే గ్యాస్ అంతా పాడైపోయింది. సో అందుకని చెప్పి ఇక్కడ క్లీన్ చేస్తున్నాను నేను. మార్నింగ్ టైంలో ఇడ్లీ చేసేసి వెళ్ళిపోయాను కదా, సో ఇంకా అప్పుడు అవ్వలేదు అసలు. ముందు నేను టెన్ కల్లా వెళ్ళిపోవాలన్నట్టు ఇంకా పని ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. సో సండే చాలా వరకు మార్నింగ్ టైంలో ఏ పని చేయను ఫ్రెండ్స్ నేను. తినడానికి తిండి మా ఆయనకి ఏదో ఒకటి చేసేసి నేను లడ్డుని ఎత్తుకొని చర్చికి వెళ్ళిపోతాను. మధ్యాహ్నం వచ్చిన తర్వాత మాత్రమే తనకి ఏదైనా ఒకవేళ నాన్ వెజ్ ఏమైనా తీసుకొస్తే చేయటం కానీ, లేకపోతే ఏదైనా వంట చేసి పెట్టడం కానీ చేస్తాను అంతే. ఎప్పుడైనా టిఫిన్ ఏమొద్దు అన్నం చేయంటే ఉదయమే చేసేసి వెళ్ళిపోతాను. ఆ వెళ్ళిపోయిన రోజు మాత్రం కాస్త లేట్గా అంటే చర్చిలో అందరితో మాట్లాడుతూ అక్కడే ఉండిపోతాను, లేదంటే తొందరగా వచ్చేస్తాను. ఎందుకంటే సండే ఒక్కటి మాత్రమే మా ఆయన ఇంటి దగ్గర ఉంటాడు. సో లడ్డుతో తను స్పెండ్ చేసే టైం కూడా ఆదివారం మాత్రమే. ఆ మిగతా టైం అంతా ఇంకా స్కూల్ అందరికీ హాలిడేస్ హాలిడేస్ లాగా గడిచిపోయాయి. బట్ మా ఆయనకు మాత్రం పాపం ఒక వన్ వీక్ మాత్రం హాలిడేస్ ఇచ్చారు. తర్వాత వర్క్షాప్ అని చెప్పి కడపకు పంపించేశారు. ఇప్పుడు మళ్ళీ నిన్నటి నుంచి అంటే మండే నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్తున్నాడు. క్యారీ ఇప్పుడు మళ్ళీ డైలీ రొటీన్ ఎలా ఆ స్కూల్కి వెళ్తాడు అలాగే క్యారీ తీసేసుకొని వెళ్ళిపోయాడు. సో ఇంకా మళ్ళీ వచ్చేది నైన్కి నైన్ థర్టీకి అట్లా వస్తాడు నైట్. సో అలా ఈ లడ్డూకి మా ఆయనకి చాలా గ్యాప్ వస్తుంది. వాడు నాతోనే ఉంటాడు కాబట్టి వాడికి నాతో బాండింగ్ ఉన్నా కూడా వాళ్ళ నాన్న కోసం వాడు చాలా వెయిట్ చేస్తూ ఉంటాడు. సో ప్రతి పిల్లలు మేబీ ఇలాగే ఉండొచ్చు. ఎందుకంటే అమ్మ వాళ్ళు అంటే వర్కింగ్ లేడీస్ కూడా ఉంటారు. బట్ అమ్మ వాళ్ళు ఎట్లయినా అమ్మ వాళ్ళు ఎంత చేసినా కూడా పిల్లలకి మాత్రం ఫాదర్ అంటేనే ఎక్కువ బాగా కనెక్ట్ అవుతారు. సో బాయ్స్ అమ్మకి కనెక్ట్ అవుతారు, లేడీస్ అంటే అమ్మాయిలు వచ్చేసి నాన్నకి కనెక్ట్ అవుతారు. బట్ లడ్డు మాత్రం వాళ్ళ నాన్నని ఎక్కువగా అంటే వాళ్ళ నాన్నతోనే ఉండటం, వాళ్ళ నాన్న లేకపోతే ఇంకా ఏడవటం ఇలా అంతా చేస్తుంటాడు. సో ఇక్కడ అది క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ అంతా ఇక్కడ చూడండి లడ్డు ఎంత గలీజ్ చేశాడో ఇంట్లో. వాడు వాళ్ళ నాన్న బయటికి వెళ్ళారనమాట, అట్లా వాకింగ్ చేసి వస్తామని చెప్పి. సో నేను ఈలోపు ఇల్లంతా క్లీన్ చేస్తానులే అన్నట్టు నేను మొత్తం వాడి బొమ్మలన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ చెత్త అనేది ఊడుస్తూ ఉన్నాను.
సో ఎంత పని చేసినా లడ్డూతో అయితే నాకు పని అయితే ఉండనే ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎంత నీట్గా క్లీన్ చేసి అన్నీ ఎక్కడక్కడ పెట్టేసినా వాడైతే ఇప్పుడు కొంచెం హైట్ పెరిగాడు. సో అన్నీ పీకేసి కింద పడేస్తూ ఉంటాడు. నేను నా దగ్గర కొన్ని పాత బట్టలు అయితే చాలా ఉన్నాయి. సో అవన్నీ అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా కింద, నేను ఇందాక తీసి బ్యాగ్స్లో మళ్ళీ పెట్టాను. సో అవి మా పాస్టమ్మ వాళ్ళు పేదవాళ్ళకి బట్టలు పంచడానికి, బియ్యం ఇవ్వటానికి, అన్నం పంచడానికి ఇలా వెళ్తుంటారు. సో అన్నీ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ తీసి ఒకసారి ఇద్దాంలే అనుకుంటున్నాను. ఈ మధ్య వర్షం పడడం వల్ల నేను అస్సలు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ పందిట్లో చెక్క పెట్టె ఉంది. సో ఆ చెక్క పెట్టెలో పెట్టేశాను అనమాట పాత బట్టలన్నీ. సో ఒకసారి అన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్ది అమ్మ వాళ్ళకి ఇచ్చేద్దాంలే పాస్టమ్మ వాళ్ళకి అనుకుంటున్నాను. అస్సలు కుదరట్లేదు. సో నేను మా పాస్టమ్మ గురించి చెప్పాలంటే చాలా ఉంది ఫ్రెండ్స్. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు పడింది పాపం. ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పటికీ పడుతూనే ఉంది. ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకుంటుంది. తను మా ఊరు ఆమెనే, బట్ అందరినీ కూడా చాలా బాగా చూసుకుంటుంది. సో నిజంగా చెప్తున్నాను, అమ్మ నాన్న లేని వాళ్ళకి ఆమె అమ్మ ప్రేమను పంచుతుందనే చెప్పాలి. అలాగే ఇంకా మామూలుగా చర్చికి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళల్లో ఎవరికైనా బై మిస్టేక్ హెల్త్ బాగాలేకపోయినా, ఏదైనా వాళ్ళ ఇంట్లో ఆర్థిక సమస్యలున్నా పాపం తిను ఓన్గా మనీ, తను బ్యూటిషియన్ కూడా, సో తన దగ్గర ఉండే మనీ తీసుకువెళ్ళి వాళ్ళకి బియ్యం ఇవ్వటం, అలాగే ఏదైనా హెల్ప్ చేయటం ఇలా చేస్తూ ఉంటారు. సో చాలామంది అంటారు కదా, ఫాదర్లు డబ్బులు తింటారు, పాస్టర్లు డబ్బులు ఇస్తేనే చర్చికి రానిస్తారు, వేలకు వేలు ఛార్జ్ చేస్తారు అది ఇది అని చెప్పి. బట్ మా పాస్టమ్మ దానికి అంతా విరుద్ధం ఫ్రెండ్స్. పాపం తన ఓన్ మనీతో ప్రతి సండే భోజనాలు కూడా పెట్టిస్తారు మందిరంలో. సో అలాగే పేదలకి భోజనాలు పెట్టడం, అలాగే బట్టలు పంచటం, ఇలా అంటే పాత బట్టలు పంచటం అంటారేమో. సో ఉన్నవి వాడు పూర్తిగా బట్టలు లేకుండా ఉండటం కన్నా ఏదో పాతవైనా ఏవో ఒకటి బట్టలు వేసుకోవటం మేలు కదా. సో అలా తను ఎవరైనా ఇస్తే స్పాన్సర్ చేయటం కానీ అలా చేస్తే పాత బట్టలు కానీ లేదా మంచి బట్టలే కానీ తీసుకువెళ్ళి ఇస్తూ ఉంటారు. సో మీకు కూడా ఎవరైనా ఇలా ఎవరికైనా హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం మా పాస్టమ్మ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో నేను ఆ యూట్యూబ్ ఛానల్ స్క్రీన్ పైన ఇస్తాను. సో ఒక్కసారి చెక్ చేయండి, మా అమ్మగారు ఎలా ఉంటారు, ఎంత మంచి వాళ్ళు, వాళ్ళ సేవ ఎలాంటిది అనేది మీకు కూడా తెలుస్తుంది. అలాగే తను అనాథ సేవలు ఉంటారు కదా, సో మోరే లక్ష్మణరావు సార్ అని చెప్పి ప్రొద్దుటూరులో ఎక్కడ అనాథ సేవలు ఉన్నా కూడా ఆయన వాళ్ళని అదే పూడ్చిపెట్టడానికి అంటారు కదా, సో అలా అవన్నీ చేస్తారనమాట. ఆ శవాలని వాళ్ళే తీసుకువెళ్ళి ఖననం చేయటం అలా చేస్తారు. ఇందులో మా అమ్మగారు వాళ్ళు మొత్తం టీం అంతా ఉన్నారు, ఒక పది మంది దాకా. సో వాళ్ళ వాళ్ళంతా వెళ్ళి కూడా అవన్నీ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నేను స్క్రీన్ పైన మా అమ్మ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ అనేది ఇస్తాను. లింక్ కాదు, జస్ట్ నేమ్ ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఒక పాస్టమ్మ ఇలా ఉండటం అన్నది చాలా అరుదు. అలాగే కొంతమంది ఉన్నారు జెన్యూన్గా ఉండేవాళ్ళు, కానీ కొంతమంది డబ్బుల కోసం మాత్రమే సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, మంచిగా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. మా అమ్మగారు నిజంగా మాకు దేవుడిచ్చిన గొప్ప బహుమానం అని నేను అనుకుంటున్నాను. నాకు సెవెన్ ఇయర్స్ పిల్లలు లేరు ఫ్రెండ్స్. మా అమ్మగారు నేను చర్చికి వెళ్తేనే నాకు బాబు పుట్టాడు. దీనికి కూడా బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు.
అవ్వలేదు, అవ్వకాడికి పోదాం రా. అవ్వ ఆడుందిరా గాడిద. ఆడుంది.
సో మీరు హిందూ దేవుళ్ళకి ఎలాగైతే మొక్కుబడి చేసుకుంటారో, సో మేము కూడా అలాగే జీసస్కి మొక్కుబడి చేసుకొని ఆయనకి ప్రేయర్ చేస్తే నాకు లడ్డు పుట్టాడు.
అమ్మ ఆచి. అవ్వకాడికి పోదాం రా.
సో అంతే, దానికి ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి, ఓకేనా?
అవ్వకాడికి పోదాం అంట. పోదాం లడ్డు రా, అవ్వకాడికి పోదాం రా, పిలుచుకొని పోతా
ఇక్కడైతే నేను మా ఆయన ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అనమాట. సో చేస్తుంటే లడ్డు వెళ్ళి తన మీద ఎక్కుతున్నాడు.
రా, పోదాం రా.
అందుకని చెప్పి నేను ఇక్కడ వీడియో అనేది తీస్తున్నాను. బాగా మోడం ఉంది చాలా, అందుకని చెప్పి ఈ వీడియో అనేది తీసాను.
పోవాల. జారిపోతుంది పాపం.
మా ఆయన ఎక్సర్సైజ్ మాత్రం కంటిన్యూగా చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది వరకు అయితే అసలు ఎక్సర్సైజే పట్టించుకునేవాడు కాదు. అలాంటిది ఎంత చేస్తున్నాడంటే పొట్ట తగ్గించుకోవాలని చెప్పి తన పొట్ట ముందుకు వెళ్తూ ఉండటం వల్ల ఈ ప్రెషర్ అనేది బ్యాక్ పైన పడుతుంది, అంటే వెనకాల నడుములు అంటారు కదా, సో అక్కడ పడుతుంది.
ఎంచుకో ఒక్కటి. వాడు రాయి మీద కూడా పోతుంది బర్రె సిగ్గుపోయింది రాయి పైకి పడు తిని ఎక్సర్సైజ్.
పాపం నడుము నొప్పులని నైట్ అంతా చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందుకని చెప్పి ఏమైనా కానివ్వని ఇంకా ఇక్కడ ఎక్సర్సైజ్ పొట్టకు సంబంధించి ఏముంటే అవన్నీ చేస్తూనే ఉన్నాడు.
బాలే ఆడు లడ్డు బాలే రే ఇట్ట ఇట్ట బాలే అన్నీ ఆడేస్తున్నాడు మే.
సో అవే నేను ఇక్కడ తనకు తెలియకుండా వీడియో తీశాను.
మా అమ్మ డిస్టర్బ్ చేస్తున్నాడు
లాస్ట్కి నా ఎదురుగా చూసి నీవు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉండనే ఉండను అని నన్ను తిడుతున్నాడు.
పడతారే.
ఎందుకంటే నువ్వు ఎక్కడ కెమెరాలు పెట్టావో ఏం చేస్తున్నావో అర్థం కాకుండా ఉంది అన్నట్టు నన్ను తిడుతున్నాడు అనమాట. సో నువ్వు ఏమైనా తిట్టుకో, నేను చేసేది చేసేదే అన్నట్టు నేను ఇక్కడ వీడియో అనేది తీసుకుంటూ ఉన్నాను. సో వీడియో ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బేస్మెంట్లో కూడా నేను మా చెల్లెలు ఫోటోలు తీసుకున్నాము.
లడ్డు హాయ్.
అలాగే పైన ఎక్కి బాగానే నిజంగా సండే చాలా ఎంజాయ్ చేసాం మేమైతే ఈ బేస్మెంట్లో.
వీడియో.
చూడండి లడ్డు అయితే బొమ్మల కింద వేయటం మళ్ళీ పైన వేయటం ఇదే సరిపోయింది. వాడు చాలా వరకు ముప్పై వరకు కూడా పైనే ఉన్నాడు బేస్మెంట్లో. సో నేను మా చెల్లెలు కూడా అక్కడే ఫోటోలు దిగుతూ అలా ఏదో చిన్న చిన్న స్టిల్స్ అనేది తీసుకుంటూ అక్కడ ఉన్నాము.
నన్ను జాంకులయ్యాకు.
ఇంకోటి ఏంటంటే నాకు అస్సలు ఫోటోలు అంటేనే ఇష్టం ఉండదు. అలాంటి దాన్ని నేను ఫోటోలు అనేది తీసుకుంటూ ఇక్కడ ఫోటోలకి మా చెల్లి దగ్గర పక్కన కూర్చొని ఉంటే మా చెల్లి అంటుందన్నమాట, ఒకప్పుడు ఫోటోలు అంటేనే వద్దు వద్దు అని తిట్టేదానివి, ఇప్పుడు నువ్వు ఫోటోలు దిగుతున్నావు అని చెప్పి.
అప్పా నువ్వు దిగు, కిందికి దిగు.
సో నేను ఇలా వీడియోస్ తీస్తున్నానంటే నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు. నాకు అస్సలు ఇష్టం లేదు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అలాంటిది నేను నిజంగా చెప్తున్నాను, జెన్యూన్గా చెప్తున్నాను, వీడియోస్ చేస్తున్నాను అంటే ఓన్లీ the reason మనీ అంతే ఫ్రెండ్స్.
నీ కష్టం పగవాళ్ళకు కూడా రావద్దయ్యా. బాగా వచ్చాను నా చెల్లికి.
నిజంగా చెప్తున్నా. ఇదివరకు మనీ సంపాదించాలి, నా చేతనైనంత వరకు మా ఆయనకి హెల్ప్ చేయాలన్నట్టు ఈ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశా.
ఎంత బాగుందో చూడు తల్లి నాయనా. నా కాడ ఆడుంది చూడు గడ్డి ఎంత బాగుందో. అమ్మను వచ్చి కోసుకొని పోమనమే.
ఇప్పుడైతే మాత్రం కొద్దో గొప్ప నన్ను కూడా అభిమానించే అక్క చెల్లెళ్ళు అలాగే అన్న తమ్ముళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా అన్నట్టు ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది.
నీ ముఖంలే నీ చేత కాదు వాత కాదు. ఇవన్నీ
కొంతమంది అక్క అని పిలుస్తూ నేను లైవ్ చేసినప్పుడు కానీ లేదా నార్మల్గా నాకు కామెంట్స్ వచ్చినప్పుడు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అక్క అంటుంటారు.
నాది కాదు మామ చెయ్యి మామ.
సో అక్క అనే ఆ పిలుపులో నాకు ఎంతో తెలియని సంతోషం అనిపిస్తుంది. సో నిజంగా నన్ను కూడా వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా ఫీల్ అవుతున్నారేమో అనిపిస్తుంది. సో అందుకే వీడియోస్ అనేటివి నేను కంటిన్యూ అంటే డైలీ అప్లోడ్ చేయకపోయినా అప్పుడప్పుడైనా అప్లోడ్ చేస్తూ ఉన్నాను.
పా ఇల్లు చూడు ఎంత అందంగా కనొస్తుంది వెనకాల.
ఇక్కడ చూడండి, మా చెల్లి నా తలలో పూలు ఎట్లా పెట్టిందో, చెవిలో పెట్టేసింది ఒకటేసారి. సో నిజంగా నాకే విచిత్రంగా అనిపించింది తను అలా పెట్టడం వల్ల. ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే మా ఆయన తిడుతున్నాడు నన్ను, ఒక్కరోజైనా చెట్టుకు నీళ్ళు పోసావా నువ్వు అని చెప్పి.
ఇది మా చెట్టు, ఇది మా చెట్టు.
సో నేనేమన్నానంటే, వానదేవుడు రోజు పోస్తున్నాడు, మళ్ళీ నేను ఎందుకు పోయాలి అన్నాను.
అయనక మా ఆయన, చెట్టు ఎవరు మేము నాటిందా చెప్పు ఫస్ట్. ఆయన చెట్టు నాటింది ఎవరు చెప్పుకోలే.
నువ్వు ఎదవ మాటలు మాట్లాడొద్దని నన్ను తిడుతున్నాడు. సో వీడియో ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏంది రోజు వానదేవుడు పోతున్నాడు నీళ్ళు.
అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తీసుకున్న ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇది లడ్డు, అలాగే మా చెల్లి, ఇక్కడ నేను, అలాగే మా చెల్లి. సో ఫొటోస్ అయితే ఫుల్ క్లారిటీగా ఉన్నాయి. ఇది మా ఆయన మొబైల్. సో నా మొబైల్ సరిగా ఎందుకో వీడియోస్కి సరిగా సపోర్ట్ చేయట్లేదు. సో ఎనీవేస్, ఇంతవరకు వీడియో చూసారంటే మీకు కొద్దో గొప్ప నచ్చే ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.